హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా అందరూ? కాఫీ తాగారా? టిఫిన్ చేశారా? నేనైతే కాఫీ తాగాను, ఇంకా టిఫిన్ చేయలేదు. నేను దోసపిండి తయారు చూపిస్తున్నాను. ఇది దోసపిండి. ఈ గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను, 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. మొత్తం మళ్ళీ ఈ గ్లాస్కి కొంచెం కందిపప్పు, కొంచెం పచ్చెనపప్పు, కొంచెం పెసరపప్పు, కొంచెం సగ్గుబియ్యం, కొంచెం మెంతులు మొత్తం ఈ గ్లాస్తో తీసుకున్నాను. మినపగుళ్ళు అయితే ఒక గ్లాసు, బియ్యం అయితే 2 గ్లాసులు, ఆ 3 రకాలు కలిపి ఒక గ్లాసు తీసుకున్నాను. అది ఒక 4 గంటలు నానబెట్టుకున్నాను పప్పుని. ఇలా మొత్తం నానబెట్టి గ్రైండ్ చేశాను. ఇలా అయింది. దాంతో అయితే దిబ్బ రొట్టె వేస్తున్నాను. దిబ్బ రొట్టెలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మొత్తం వేసి ఇలా దిబ్బ రొట్టె వేసాను. అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ ఆపుకున్నాం. 2 దిబ్బ రొట్టెలు అయితే వేసాను. ములక్కాయ కర్రీ అయితే చేస్తున్నాను పాలు పోసి. ఫస్ట్ బాగా ఉల్లిపాయ ములక్కాయలు వేగనిచ్చుకున్నాను. వేగిన తర్వాత కారం ఉప్పు వేసాను. ఇప్పుడు పాలు వేసుకున్నాం. ఇందులో పాలు వేస్తున్నాను. ములక్కాయ పాలు పోసి వండుతున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకున్నాం. దిబ్బ రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది. దానిలోకి టమాటా చట్నీ.
మీరు ఒకసారి అలా ట్రై చేయండి. పిండిలో అన్ని వెరైటీలు వేయండి. కందిపప్పు, పచ్చెనగపప్పు, సగ్గుబియ్యం, పెసరపప్పు. మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకుంటామో ఆ గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకొని 2 గ్లాసులు బియ్యం తీసుకొని ఆ మూడు కలిపి మళ్ళీ మొత్తం ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోయిద్ది. కందిపప్పు, పచ్చెనపప్పు, పెసరపప్పు, సగ్గుబియ్యం మొత్తం 4. అలా 4 గంటలు నానబెట్టుకొని మిక్సీ పట్టుకోండి. కర్రీ అయితే అయిపో వస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టం ములక్కాయ పాలు పోసిన కర్రీ? దిబ్బ రొట్టె కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కందిపప్పు వేస్తే బాగుండుద్ది, టేస్ట్ వచ్చింది కందిపప్పుతో దిబ్బ రొట్టె. అయిపోయింది కర్రీ కూడా. ఫస్ట్ ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి కర్రీకి. వేగితే పచ్చి వాసన రాకుండా ఉంటుంది. అయిపోయింది, స్టవ్ ఆపుకున్నాం. మీకు నచ్చితే లైక్, షేర్, కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.